శనివారం తెల్లవారుజామున శంషాబాద్ ఎయిర్పోర్ట్లో padi kaushik reddy ఎమ్మెల్యే గారిని, హుజూరాబాద్ ఎమ్మెల్యేని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ వరంగల్ సుబేదారి పోలీస్ స్టేషన్కి అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు కానివ్వండి, కార్యకర్తలు, పార్టీలో ఉన్న నాయకులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇక్కడ కొంచెం పరిస్థితి ఉద్రిక్తంగానే ఉందని చెప్పుకోవాలి. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి B R S fire brand Pavani Goud గారు మనతో ఉన్నారు. అక్క చెప్పండి, ఈ అరెస్ట్ని ఎలా చూస్తారు? ఎయిర్పోర్ట్కి వెళ్ళి మరి అరెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ శనివారం, రేపు ఆదివారం, బెయిల్ దొరికే అవకాశం కూడా లేదు అని చెప్తున్నారు. అది ఎలా చూస్తారు?
ఇదంతా కక్షపూరితమైన చర్య. అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ రాకముందు ప్రజాపాలన అన్నారు, ఇందిరమ్మ రాజ్యం అన్నారు, ప్రశ్నిస్తాం ప్రశ్నిస్తామని అన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రశ్నించే గొంతులందరినీ తీసుకుపోయి జైళ్ళల్లో ఇస్తున్నారు. ఏం చేసిండు padi kaushik reddy అనేటైనే? మైనింగ్ మాఫియా చేస్తున్నారు. గ్రామస్తులకు అండగా నిలిచి మైనింగ్ ఆపాలని చెప్పడము padi kaushik reddy చేసిన తప్ప. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? ప్రశ్నిస్తామన్నారు కదా, ప్రశ్నిస్తుంటే ఎందుకు తట్టుకోలేకపోతున్నారు? ఇదివరకు ఒక సామెత ఉండే, మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఉండాలనేసి. కాంగ్రెస్ ప్రభుత్వం ఆ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు కేసులు వంద అరెస్టులు లెక్క చేస్తున్నారు, పరిపాలిస్తున్నారు. ప్రతి ఒక్కరిని ఎవరిని పడితే వాళ్ళనే జైళ్ళ పాలు చేస్తున్నారు. జర్నలిస్టుల మీద జైళ్ళే, కేసులే, ప్రశ్నిస్తున్న సోషల్ మీడియా కార్యకర్తల మీద, సోషల్ మీడియా అభిమానుల మీద రీట్వీట్లు కొట్టినా కూడా, ట్విట్టర్లో రీట్వీట్ చేసినా కూడా వాళ్ళ మీద కేసులు పెట్టి పొద్దున పోలీస్ స్టేషన్కి రావాలి, సాయంత్రం పంపిస్తామని చెప్తున్నారు. ఏంది పాలన?
అంటే వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరున్నా అరెస్టులు చేసుకుంటే కేసులు పెట్టుకుంటూ వెళ్తున్నారని చెప్తున్నారా?
ఇందిరమ్మ ఎస్, ఎవరు వ్యతిరేకంగా మాట్లాడినా, వాళ్ళ అరాచకాలను ఎవరు ఎదిరించి కొట్లాడినా కూడా వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, జైళ్ళ పాలు చేస్తున్నాడు. ఇప్పుడు మీరు ఏదైతే గూడూరు గ్రామంకు అండగా నిలిచి కౌశికన్న గుండేడు గ్రామంకి అండగా నిలిచిండో ఆ గ్రామానికి రండి, అక్కడ ఏం జరుగుతుందో ప్రజలే చెప్తారు.
అంటే ఆ యజమానిని ఎవరైతే మైనింగ్ ఉందో ఆ యజమాని బెదిరించారు, ఎవిడెన్స్ ఉన్నాయి, అందుకనే అరెస్ట్ చేయడం జరిగింది అంటున్నారు. కానీ ఇవే నోటీసులు కూడా ఇవ్వలేదు. దీన్ని ఎలా చూస్తారు?
నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేసిండ్రు కదా, అర్ధరాత్రి అపరాత్రి అని తెలియకుండా రెండు గంటల ప్రాంతంలో ఆయనను పోలీస్ స్టేషన్కు తీసుకొని వచ్చారు.
ఒక ప్రజాప్రతినిధిని
అంటే ఒక ఎమ్మెల్యేకే ఇంత చేస్తున్నారంటే మామూలు జనం పరిస్థితి చూడండి ఒకసారి. రైతుల మీద కేసులు పెడతారు, రైతులను అరెస్ట్ చేస్తారు. నీళ్లు రాలేదంటే వాళ్ళని అరెస్ట్ చేస్తారు. లగచర్ల లంబాడి బిడ్డలను ఎవరైతే ఉన్నారో ఆదివాసీలు వాళ్ళను కూడా తీసుకుపోయి జైళ్ళ పాలు చేసిండ్రు. ఇంకెంతమందిని ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కదానికి వడ్డీతో సహా తిరిగిచ్చేస్తాము, ఏది కూడా ఊరుకునే ప్రసక్తి లేదు. రాబోయేది బీఆర్ఎస్ కేసీఆర్ గారి గవర్నమెంటే. ప్రతి ఒక్కరి మీద ఏం చేయాలనో రాసి పెట్టుకునే ఉంటున్నాం.
అంటే మీరు కూడా గట్టిగా మాట్లాడుతున్నారు, గతంలో కూడా అన్నా మిమ్మల్ని కూడా వేస్తారేమో లోపల, మరి జాగ్రత్తగా ఉండాలక్క అని.
అయ్యో రామా, అన్నిటికీ ఎదిరించే, ప్రాణాలకు తెగించే ప్రజల పక్షాన కొట్లాడుతున్నాం మేము. ఆనాడు తెలంగాణ ఉద్యమం పోరాటం చేస్తేనే కదా, ఈనాడు కూడా కాంగ్రెస్ వ్యతిరేక ప్రజా వ్యతిరేక ప్రభుత్వం మీద పోరాడుతున్నాం. దీనికి ఏ దీనికైనా రెడీ. కొంతమంది కాంగ్రెస్ అనుచరులు, రేవంత్ రెడ్డి అనుచరులు ఫోన్లు చేసి బెదిరించుడు, సంపుదామని చెప్తుడు.
అంటే బెదిరింపు కాల్స్ వస్తున్నాయి మీకు.
చాలా చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఎక్కడ కే ఎక్కడ దొరికితే అక్కడ కేసు పెట్టి లోపలేద్దామని చూస్తున్నారు. ఏదైనా కూడా కేసీఆర్ గారి కోసము, బీఆర్ఎస్ పార్టీ కోసం, తెలంగాణ ప్రజల కోసం కొట్లాట అనేది ఆగది, గొంతులో ప్రాణం ఉన్నంత వరకు.
అంటే ఎవరైతే బెదిరింపులకు గురవుతున్నారంటే బెదిరింపులకు లొంగని వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారంటారా?
అంటే బెదిరిస్తే ఆగిపోతారు కదా కొంతమంది, ఆగని వాళ్ళ మీద కేసులు పెట్టి అన్యాయంగా ఇక్కడ జైళ్ళ పాలు చేస్తున్నారు.
అంటే మీలాంటి ఫైర్ బ్రాండ్లు అయితే ఆగరు కదా మరి అక్కడ.
ఆగం, ఎన్ని కేసులు పెట్టినా ఆగేది లేదు, ఏం చేసినా ఆగేది లేదు. ఇంకేదన్నా పద్ధతిని అవలంబిస్తారో చూద్దాం.
అంటే గతంలో కూడా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ వాళ్ళు ఇళ్లల్లోకి వెళ్ళి మరీ తీసుకొచ్చారు, అరెస్టులు చేశారు, అప్పుడు ఏటి వెళ్ళిపోయారు, ఇప్పుడు మాట్లాడుతున్నారు అంటున్నారు.
ఇప్పుడు మేము ఆ రోజు ఎవరైతే ప్రజలకు మంచి జరిగినా కూడా వ్యతిరేకించిండ్రో కొంతమందిని కావచ్చు, ఇదైతే అన్య ఇంత అన్యాయం అయితే చేయలేదు. ఇరవై నెలలైతుంది అధికారంలోకి వచ్చి, ఏం చేసిండ్రయ్యా? మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చిర్రా, తులం బంగారం ఇచ్చిర్రా, లేకపోతే స్కూటీలు ఇచ్చిర్రా, రెండు లక్షల లక్ష ఉద్యోగాలు ఏమన్నా ఇచ్చిండ్రా?
తులం బంగారం,
ఏమి ఇయ్యకుండా ఏమి ఇయ్యకుండా ఓన్లీ అరెస్టులనే పరమావధిగా పెట్టుకొని అరెస్ట్ చేస్తున్నారు, జైళ్ళ పాలు చేస్తున్నారు.
ఆడపిల్లలకి తులం బంగారం కూడా ఇస్తా అన్నారు.
తులం బంగారం అదే తులం ఆడబిడ్డల పెళ్లిళ్ళు ఎంతో మంది పెళ్లిళ్ళైనాయి. తులం బంగారం అన్నాడు. తులం బంగారం అనుడితోటే వాళ్లకు దొంగ హామీలు ఇవ్వడంతో కొంతమంది ప్రజలు వాళ్లకు ఓట్లు వేయడం జరిగింది. మేము ఓడిపోయింది కూడా వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్ల శాతంతో. కేసీఆర్ గారు ఒక్క పిలిపిస్తే ఇప్పటికైనా కూడా తెలంగాణ రాష్ట్రం ప్రజలు మొత్తం రోడ్ల మీదకి వచ్చి నిలబడతారు. ఎంత వ్యతిరేకత అంటే ఇంత తక్కువ కాలంలో ఇంత వ్యతిరేకత మూటగట్టుకున్న గవర్నమెంట్ పార్టీ ఏదన్నా ఉన్నదంటే అది రేవంత్ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. అసలు అది కాంగ్రెస్ కాదు, ఇప్పుడు నయా రేవంత్ సర్కార్ నడుస్తున్నది తెలంగాణ రాష్ట్రంలో. ఎంత ఎదిరి అంటే ఎంత అణచివేయాలని చూస్తే అంత ఉద్యమం ఉధృతంగా మొదలవుతుంది. ఇప్పుడు కౌశికన్నతోటే ఆగిపోయేది కాదు ఇది. ఇంకెంతమంది నాయకులను ఇంకెంతమంది కార్యకర్తలను అరెస్ట్ చేస్తారో చూద్దాం. ఇంకా
అంటే ప్రజల్లో ఆదరణ వస్తుంది, ప్రభుత్వాన్ని వాళ్ళు ఆదరిస్తున్నారు, ప్రభుత్వం మంచి పనులతో ముందుకెళ్తుంది, మేము ప్రజల్లోకి వెళ్ళడం వాళ్ళు తీసుకోలేకనే ఇవన్నీ మాట్లాడుతున్నారు, విమర్శలు చేస్తున్నారు, సోషల్ మీడియాని వాడుకుంటున్నారు. వాళ్ళలాగా సోషల్ మీడియాని మేము వాడలేకపోతున్నామని వాళ్ళే ఒప్పుకుంటున్నారు కదా.
అధికారంలో ఉన్నోళ్ళు అంత హీనంగా మాట్లాడుతున్నారంటే మీరే అర్థం చేసుకోండి. మీరు ఒక హన్మకొండ వాసి, మీకు పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి దగ్గరనే ఉన్నది. పాలకుర్తిలో ఆమె పరిస్థితి ఏ విధంగా జరుగుతుందో మీకు అందరికీ తెలుసు. రోడ్ల మీదకి వస్తే ఆమెను ప్రజలు వ్యతిరేకించి వెంటాడి వెంటాడి మరి బయటికో బయటికో అని చెప్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి అదే విధంగా ఉన్నది. ఆరు హామీలు అన్నారు, ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు. ఒక ఫ్రీ బస్సు మినహా ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర మహిళలకు కానీ, రాష్ట్ర రైతాంగానికి కానీ, రాష్ట్రాల కౌలు రైతులకు కానీ, రాష్ట్ర నిరుద్యోగ యువతులకు కానీ ఏమిచ్చిండ్రు? ఏమిచ్చిండ్రు? అరచేతిలో వైకుంఠాన్ని చూపించిండ్రు. ఏమిచ్చిండ్రు? ఇప్పటి వరకు మొండి చేతులను చూపిస్తున్నారు, బిచ్చగాళ్ళని చేస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ. ఇదివరకు ఎట్లుండే నా రైతన్న పరిస్థితి, ఇప్పుడు రేవంత్ సర్కారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మూడు ఎకరాలు ఉన్నోడు ఒక ఎకరం అది నాట్లేసుకుంటున్నాడు, రెండు ఎకరాలు పడావు పెట్టుకుంటున్నారు. ఒకవేళ మూడు ఎకరాలు నాట్లేసిన వాళ్ళు కూడా అది కోత సమయానికి వచ్చేటప్పటికి, పొట్ట సమయానికి వచ్చేటప్పటికి ఆ నీళ్లు లేక ఎండబెట్టుకుంటున్నారు. ఏంది పరిస్థితి? పదేండ్ల కేసీఆర్ గారి పాలనలా ఎక్కడ చూసినా కూడా వాగుళ్ళల్లో, వంకలల్లో, షెర్లల్లో, కెనాలల్లో నీళ్లుండే. ఇప్పుడు వరంగల్కి వస్తుంటే, మేము హన్మకొండకు వస్తుంటే చూస్తున్నాం, మా కాకతీయ కెనాల్ల నీళ్ళేవి? వర్షాకాలం పంటలు రైతన్నలు నాట్లే నారు పోసుకొని రెడీగా ఉన్నారు, దున్నుకొని రెడీగా పెట్టుకున్నారు. నీళ్ళు ఎక్కడ ఇస్తున్నారు? ఎవరికి ఇస్తున్నారు? ఎక్కడ పోయినాయి నీళ్ళు? ఎక్కడ పోయినాయి? బంకచెర్ల నీళ్ళది ఏం జరుగుతుందో చూస్తున్నాము. ప్రతి ఒక్కరు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం మీద ప్రేమ లేనోడు పాలిస్తూ నీళ్లను పక్క రాష్ట్రానికి అందిస్తున్నాడు గురువు మీద ప్రేమతోటి.
అంటే రైతు బంద్ వేస్తున్నా రైతు బంద్ వేస్తున్నాము, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తున్నాం అని కూడా చెప్తున్నారు కదా.
ఇప్పుడు వానాకాలం పంటని ఎగ్గొట్టిర్రు, ఎండాకాలం పంటని ఎండబెట్టిర్రు, ఎగ్గొట్టిర్రు రైతు భరోసాను. కేసీఆర్ గారు బిచ్చమేస్తాండు పదివేలు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేను వేలు ఇస్తాం, రైతు భరోసా వేస్తామని ఆయననే చెప్పిండు. ఎంత రైతు భరోసా ఇచ్చి ఇచ్చిండు ఇప్పుడు రైతులకు? వెయ్యి రూపాయలు పెంచి మొన్న ఏదో వ్యతిరేకత స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయని అరా కొరగా వేసిండు. అది కూడా ఇప్పటి వరకు మాకు బాకున్నది ఎంత? ఆల్రెడీ రెండు పంటల రైతు భరోసాను నువ్వు బాకున్నావు. ఆ బాకీ పైసలు ఎవరు ఇస్తారు రైతన్నలకు? ఆ బాకీ పైసలు ఎక్కడ పోయినాయి? కేసీఆర్ గారు ఉన్నప్పుడు కట్టింగ్ లేకుండా రైతు బంధు వచ్చేది. మరి నీ నీ కాలం వచ్చిన తర్వాత నువ్వు అప్పుడు అందరికీ ఇస్తాం, అన్ని పంటలకి ఇస్తామని చెప్పినవు. మరి కట్టింగ్ పెట్టుకుంటా రెండు ఎకరాలకు మూడు ఎకరాల లోపలకే ఎందుకు ఇస్తున్నావు? మళ్ళీ స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి అనే తరుణంలో అందరికీ వేస్తాం, కేసీఆర్ తరహాలోనే రైతు బంధును కంటిన్యూ రైతు భరోసా చేస్తాము అని మళ్ళీ మాట్లాడుతున్నాడు. అప్పుడేమో మల్లారెడ్డి కన్నాడు, ఎల్లారెడ్డి కన్నాడు, కొండాలరెడ్డికి వేస్తున్నాడు, గుట్టలకేస్తున్నాడు, రప్పలకేస్తున్నాడు అనేసి కేసీఆర్ గారిని బదనాం చేసిండ్రు. ఇప్పుడేమో మళ్ళీ అదే కంటిన్యూ చేస్తామంటే ఎవరి ఏంది మాటలు, మాయ మాటలు? దేనికోసం? ఓట్ల కోసం, సీట్ల కోసమే కదా. ఇంకా నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఈ స్థానిక సంస్థల ఎన్నికల రాబోయే తరుణంలో కూడా ఎంతమందిని బెదిరిస్తారో, ఎంతమంది మీద కేసులు పెడతారో, ఇంకెన్ని చేస్తారో చూస్తాము. ప్రజలే తగిన బుద్ధి చెప్పబోతున్నారు. డబుల్ బెడ్రూమ్
అంటే ఇట్లాంటి కేసులకు కానీ అరెస్టులకు కానీ భయపడమంటారు.
అసలు మా కార్య మా అమ్మా ఆగో సెకండ్ సాటర్డే కరెంటు తీసేస్తున్నారట. అసలు కేసీఆర్ గారి కాలంలో, కేసీఆర్ గారు పాలించినప్పుడు కేసీఆర్ గారు పాలించినప్పుడు కరెంటు పోతే వింత, రేవంత్ రెడ్డి పాలనలా కరెంటు ఉంటే వింతలాగా చూస్తున్నారు. ఎన్ని పరిశ్రమలకు ఎంత కరెంట్ ఇచ్చిండు? ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది కేసీఆర్ గారు. అయితే ఇప్పుడు ప్రతి నిమిషం కరెంటు బంద్ చేసుకుంటూ ఇస్తున్నది రేవంత్ రెడ్డి. ప్రజలందరికీ దగ్గ మధ్యలో వ్యతిరేకత వచ్చింది రేవంత్ ప్రభుత్వం మీద, తగిన బుద్ధి చెప్పబోతున్నారు.
చూస్తున్నారు కదా, ఇలాంటి అక్రమ కేసులకు కానీ అరెస్టులకు కానీ భయపడేది లేదు. ఎంతమంది మీద ఎన్ని కేసులు పెట్టినప్పటికీ కూడా ఖచ్చితంగా మేము భయపడలేదు, వెనకడుగేసేలేదు. వచ్చే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్కి బుద్ధి చెప్తారు. ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యేలు ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళకి చిక్కెదురవుతుంది. ఎమ్మెల్యేలని నియోజకవర్గం నుంచి బయటకు వెళ్ళగొడుతున్నారు. ఇలాంటి అరెస్టులు చేసి బీఆర్ఎస్ నాయకులు కానీ ఎమ్మెల్యేని కానీ కార్యకర్తలు కానీ భయపెడితే భయపడే ప్రసక్తే లేదు. ఎట్టి పరిస్థితుల్లో ప్రజల్లో మేము ఉంటాం, సమస్యల కోసం మేము పోరాడతాం. అది మైనింగ్కి సంబంధించి అక్కడ గ్రామస్తులకి ఇబ్బంది అవుతుంది కాబట్టి అది వ్యతిరేకించడం వల్ల వాళ్ళకి అది బెదిరింపులాగా క్రియేట్ చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది అక్రమ అరెస్ట్ అంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.